Almighty Jesus fire ministries వీక్షకులకు నా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ మిత్రులారా, స్నేహితులారా, సహోదరులారా, మీ అందరికీ కూడా దేవుని పేరిట వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతిదినము మనం సాయంత్రం వేళలో బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఒక ప్రా ప్రాముఖ్యతమైనటువంటి స్త్రీ గురించి మనం వింటూ ఉన్నాము. ప్రియ సహోదరులారా, గమనించండి. ఆ రీతిగా గత దినం వచ్చేసి మనము రిబ్కా జీవిత చరిత్ర గురించి చెప్పుకోవటం జరిగింది. ఈ దినప్రాయం అయితే ప్రియ సహోదరులారా, బైబిల్ గ్రంథంలో ఆది ఖండంలో నుండి ఇరవై ఏడో అధ్యాయంలో మనం చదువుతూ ఉన్నప్పుడు, ఆది ఖండము ఇరవై ఏడో అధ్యాయం చదువుతున్నప్పుడు యాకోబు యొక్క స్థితిగతులను బట్టి యాకోబు యొక్క సతీమణిగా వచ్చినటువంటి స్త్రీ అయినటువంటి తెలుగులో రాహేలు, ఇంగ్లీషులో రేచల్ అనేటువంటి ఒక ప్రాముఖ్యమైన ప్రఖ్యాతమైనటువంటి స్త్రీ గురించి మనం ఈరోజు వివరించుకోబోతున్నాం. ప్రియ పాఠకులారా, గమనించండి. ఆది కాండము ఇరవై ఏడు అధ్యాయం నుంచి మొదలవుతున్నటువంటి రేచల్, రాహేలు, యాకోబు యొక్క భార్య గురించి ఈరోజు మనం వివరించుకోబోతున్నాం. గమనించినట్లయితే ప్రియ సహోదరులారా, యాకోబు ఏశావులు ఇరువురు అన్నతమ్ములు. అయితే ఏశావు యాకోబు గర్భంలో, తన రిబ్కా గర్భంలో ఉన్నప్పుడే మనకి తెలుస్తుంది ఏంటంటే, తమ్ముడు తమ్ముడిని తమ్ముడికి అన్న లోబడుతున్నాడని, తమ్ముడికి అన్న లోబడుతున్నాడు. ఆ రీతిగానే ఆ యొక్క దేవుని యొక్క ఆశీర్వాదాలు, తండ్రి యొక్క దీవెనలు యాకోబు మోసపరిచి తీసుకుంటాడు. ఆ రీతిగా మోసపరిచి తీసుకున్న తర్వాత ఏశావు యాకోబు మీద కోపం పెట్టుకుంటాడు. యాకోబుని ఎలాగైనా చంపేయాలని తీర్మానించుకుంటాడు. ఆ సమయంలో యాకోబు యాకోబుని చంపాలనుకున్నప్పుడు తల్లి అయినటువంటి రిబ్కాకి బాధేస్తుంది. అయ్యో, ఒక్క దినములో నేను నా యొక్క ఇరువురు కుమారుల్ని నేను ఎందుకు దూరపరుచుకోవాలని ఆ యొక్క బాధతో రిబ్కా ఏం చేస్తుందంటే యాకోబుని పిలిచి, అయా నీ సహోదరుడైనటువంటి ఏశావు, ఇంకా దానికంటే ముందు చరిత్ర మనకు తెలుసు, ఏశావు ఏశావు దీవెనలు తీసుకోవాలి అనుకున్నప్పుడు ఏశావుని పిలిచి ఇస్సాకు, అయ్యా నేను వృద్ధాప్యంలో ఉన్నాను, నే నా కోసం నీవు వేటకెళ్ళి మాంసం తీసుకొచ్చి నా కోసం ఆహారం తయారు చేస్తే ఆ ఆహారాన్ని నేను తినేసి నిన్ను దీవిస్తానని చెప్తాడు. అది గమనించిన గ్రహించినటువంటి తల్లి హడావుడి పడుతుంది, తొందరపడుతుంది. రిబ్కా యాకోబుని తీసుకుని యాకోబుని పిలిచి తన మందలో ఉన్నటువంటి ఒక మేకని వధించి ఆ చర్మాన్ని తన త కుమారునికి కప్పి ఆ మోసం గురించి మనకు తెలిసిన విషయమే. ఆ రీతిగా మోసపోయినటువంటి ఏశావు తన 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 తమ్ముడిని చంపాలనుకున్నప్పుడు తమ్ముడు రిబ్కా తన కుమారుని ఇరువురిని ఒకే రోజు కోల్పోవటం ఇష్టం లేక యాకోబుని పిలిచి, అయ్యా నేను ఇంతవరకు కూడా ఇంతవరకు కూడా నేను హేతు కుమార్తెలతో విసిగిపోయి ఉన్నాను, కాబట్టి మీరేం చేస్తారంటే నువ్వేం చేస్తావంటే ఈ యొక్క హేతు కుమార్తెలు మనకొద్దు, కానీ నీవు నా సహోదరుడైనటువంటి లాబాను ఉండేటువంటి దేశంలోకి వెళ్ళి నా సహోదరుని దగ్గర నువ్వు కొన్ని రోజులు మీ అన్న నుండి దాంకో, మీ అన్న నుండి దూరంగా ఉండని చెప్పేసి చెప్పటం జరుగుతుంది. ఆ రీతిగా సిద్ధమైనటువంటి యాకోబు జీవితంలో బయలుదేరి యాకోబుకి చాలా ఇష్టమైన భార్య, చాలా అందమైనటువంటి రాహేలు యొక్క చరిత్ర గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే యాకోబునకు భార్య, ఇస్సాకు రిబ్కాలకి కోడలైనటువంటి లాబాను కుమార్తె అయినటువంటి రాహేలు యొక్క గుణగణాల గురించి ఈరోజు మనం క్లుప్తంగా వివరించుకుందాం. యాకోబు ఏశావులు అన్నదమ్ములు, వారి మధ్యలో జరిగినటువంటి పరిస్థితి అవన్నీ మనం చూసుకున్నాము. అయితే యాకోబుని ఇస్సాకు పిలిచి, అయ్యా నీ మేనమామ అయినటువంటి ఆ యొక్క లాబాను ఉన్నటువంటి పదనారాములోనికి పదనరాములోనికి నువ్వు వెళ్ళి అక్కడ మీ మామ దగ్గర కొన్ని రోజులు నువ్వు నివాసం ఉండమని చెప్పినప్పుడు అక్కడికి వెళ్ళిపోతాడు. అయితే ఈ పరిస్థితిలో యాకోబు బయలుదేరి హారాను ప్రాంతంలోనికి వెళ్ళినప్పుడు ఆ పరిసర ప్రాంతంలో దగ్గర ఉన్నటువంటి తను హారాను ప్రాంతంలోకి వెళ్ళే సమయం వచ్చేలకు సాయంకాలం అవుతుంది. సాయంకాలం వేళలో యాకోబు అక్కడ దూరం నుంచి చూసినప్పుడు కొందరు గొర్రెల కాపరులు కనిపిస్తారు. ఆ గొర్రెల కాపరులు ఆ యొక్క బావి దగ్గర ఉండటం చూసి ఈయన కూడా ఆ బావి దగ్గరికి వెళ్తాడు. బావి దగ్గరికి వెళ్ళినప్పుడు యాకోబు అక్కడ ఉన్నటువంటి గొర్రెల కాపరులు, మంద కాపరులు కొందరిని అడుగుతాడు, అయ్యా ఈ యొక్క హారాను దేశంలో మీరు హా మీరు ఏ దేశవాస్తులు అంటే హారాను దేశం అంటారు. హారాను దేశంలో మా మామయ్య అయినటువంటి లాబాను ఉన్నాడు, ఆయన మీకు తెలుసా అని అడిగినప్పుడు, అలా తెలుసు అని అడిగినప్పుడు ఈ యొక్క యాకోబు అడిగిన ఎమ్మటే అక్కడ ఉన్నటువంటి వారు ఏమంటారంటే, అయ్యా లాబాను కుమార్తె మా మందల్లో ఉన్నది, ఆల్రెడీ మందల్లో ఆమె పేరు రాహేలు అని చెప్పినప్పుడు రాహేలు దగ్గరకు వచ్చినప్పుడు యాకోబు రాహేలు ఇరువురు ఒకరినొకరు చూసుకున్నప్పుడు యాకోబు వెళ్ళి రాహేలుతో చెప్తాడు, నేను నేను మీ అత్త కొడుకునని చెప్పేసి చేసుకున్నప్పుడు వారిరువురు ఒకరొకరు దగ్గరకు వచ్చి ఒకరి మీద ఒకరు పడి ఏడ్చుకుని, అంటే ప్రేమ సమాధానం ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఒకరు ఒకరు ఏడ్చుకొని నీవు నా మేనమామ మేనత్త కొడుకు అని ఆయన, ఈ మేనమామ కూతురు అని ఇరు ఇరువురు ఆలింగనం చేసుకుంటారు. ఆ రీతిగా వచ్చినప్పుడు రాహేలును చూడంగానే యాకోబుకి ప్రేమ కలిగింది. మంచి అందగత్తె, మంచి గుణగణాలు కలిగినటువంటి స్త్రీని చూడంగానే యాకోబు ఒక్కసారిగా తన మనసులో లవ్కి అట్రాక్ట్ అయిపోతాడు. ఇంత సొగసైన నా మామ కూతురే నా హక్కు, నా వారసత్వం అని చెప్పేసి యాకోబు ఒక్కసారిగా ప్రేమలో పడిపోతాడు. అయితే ప్రియ సహోదరులరా, అక్కడ చూసినటువంటి యాకోబు తనతో చెప్పగానే వారు ఏం చేస్తారంటే, రాహేలు తన తండ్రి యొక్క, ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది రాహేలు యొక్క గుణగణాలు. రాహేలు తన తండ్రికి సహాయం చేస్తుంది. సహాయం చేయటంలో గొప్ప నైపుణ్యత కలిగి ఉంది, ప్రేరణ కలిగి ఉంది. ఎలాగంటే తన యొక్క తండ్రి గొర్రెలను కాపి కాస్తూ తన తండ్రికి చేదోడు వాదోడుగా సహకారిగా ఉంటుంది. సహకారిగా ఉండటం వల్ల ఈ రాహేలు యొక్క గుణగణం చూస్తే సహాయం చేసే గుణము ఉంది. తన కుటుంబంలో బాధ్యతలు పంచుకునేటువంటి గుణం కలిగినటువంటి స్త్రీగా ఉంది. అయితే ఆ యొక్క రాహేలు గురించి అడిగినప్పుడు యాకోబు అడిగాడు, రాహేలు చెప్పింది, ఇట్లా ఇలా ఇలా అలా అనుకున్నారు, వెళ్ళిపోయారు. ప్రియా సహోదరులారా, మనం గమనించినట్లయితే తండ్రి అప్పగించినటువంటి పని నెరవేర్చటంలో రాహేలు గొప్ప నేర్పరి అయింది, భర్త ప్రేమకు పాత్రురాలైంది. దూర ప్రాంతం నుంచి చూడంగానే యాకోబుని హత్తుకుంది, మామ అత్త కూతురు మామ కూతురు అని చెప్పేసి అలా ఒక రిలేషన్ ఏర్పాటు చేసుకున్నారు. అయితే భర్త ప్రేమకి పాత్రురాలైంది ఆమెగా. అయితే తీసుకెళ్తుంది తన యొక్క యాకోబు యొక్క బంధువుల్ని, లాబాన్ని పరిచయం చేస్తుంది. పరిచయం చేసినప్పుడు అలా ఉన్న పరిస్థితిలో యాకోబు లాబాను దగ్గరికి వెళ్తాడు. లాబాను తను చూసినటువంటి ఆ అల్లుణ్ణి నువ్వు ఎక్కడి నుంచి వచ్చినప్పుడు అడిగినప్పుడు పరామర్శిస్తే ఇట్లా నీ నీ యొక్క చెల్లెల కొడుకుని అని చెప్పి చేసుకుంటారు. అలా ఉన్నప్పుడు ఆ లాభ యాకోబు అయితే స్వార్థ ప్రేమతో, స్వార్థము లేనటువంటి ప్రేమతో లాబాను దగ్గర పని చేయటానికి సిద్ధపడతాడు. తనకున్నటువంటి గొర్రెలు మొత్తాన్ని కాపుతూ కాస్తూ చేస్తుంటాడు. ఆ కాస్తూ చేస్తున్న క్రమంలో ఆ యొక్క రాహేలుని ఇష్టపడతాడు. రాహేలుని ఇష్టపడి ఏడు సంవత్సరాలు తన మామ లాబానుకి ఆయన సేవ చేస్తాడు, తన గొర్రెల మేపుతాడు, చేస్తాడు. అలా ఉన్నప్పుడు యాకోబు లా లాబానుతో అడిగినప్పుడు లాబాను అంటాడు, నువ్వు ఏడు సంవత్సరాలు నాకు నా యొక్క పని చెయ్యి, అప్పుడు నీకు నా కుమార్తెనిచ్చి వివాహం చేసి నా మ నా యొక్క కుటుంబంలో నేను కలుపుకుంటానని చెప్పినప్పుడు యాకోబు స్వార్థమైన ప్రేమతో స్వార్థమైన ప్రేమతో ఏడు సంవత్సరాలు సేవ చేస్తుంది. సేవ చేసి ఆ యొక్క ఏడు సంవత్సరాలు ఆయనకి కొలువు చేసి అయిపోయిన తర్వాత లాబాను మోసం చేస్తాడు. మోసం చేసి తనకి ఇద్దరు కుమార్తెలు, మొదటి కుమార్తె లేయా, రెండో కుమార్తె రాహేలు. మొదటి కుమార్తె అయినటువంటి లేయానిచ్చి తనకి ఇష్టం లేకపోయినా కానీ పెళ్లి చేస్తుంది. అయితే రాహేలు ఫస్ట్ నుంచి కూడా తెలుసు, నేను యాకోబుని చేసుకోవాలని ఆశ కలిగి ఉంది. ఆ సంగతి తన తండ్రికి తెలుసు. కానీ లేయా జబ్బు కళ్ళు కలిగటం వల్ల ఎవరు తనని వివాహం చేసుకోరని తన తండ్రే మోసం చేసి తన తండ్రే మోసం చేసి ఆ యొక్క లేయాని యాకోబుకిచ్చి మోసకరంగా వివాహం చేస్తాడు. మోసకరంగా వివాహం చేసినప్పుడు ఈ లే లేయాని వివాహం చేసే విషయంలో మోసపూరితంగా లాభాన్ని చేసిన సంగతి లాబానికి తెలుసు. అయితే ఒక్క క్షణము కూడా రాహేలు తండ్రిని వ్యతిరేకించలేదు, తండ్రిని వ్యతిరేకించలేదు. చూడండి, దేవునికి లోబడేటువంటి గొప్ప కని గొప్ప గుణం కలిగినటువంటి వ్యక్తులలో రాహేలును మనం గమనించవచ్చు. తన యొక్క తండ్రికి లోబడింది, తన తండ్రి చెప్పిన ప్రతి పని చేసింది, తన గొర్రెలు కాసింది, కుటుంబ బాధ్యతలు నెత్తినేసుకుంది. అయితే అప్పగించబడిన పని మంద మాయ మంద కాయట్లో కానీ, గొర్రెలకి నీరు పెట్టట్లో కానీ, వాటిని చేయటంలో కానీ ఆమె అప్పగించిన బాధ్యతలు నెరవేర్చింది. అయితే మోసపూరితంగా తన తండ్రి లేయానిచ్చి వివాహం చేసినప్పుడు యాకోబు అంటే లే రాహేలుకు కూడా చాలా ఇష్టం. అంత ఇష్టమైన వ్యక్తిని దూరం చేసుకున్నా కానీ తండ్రిని ఎక్కడా ప్రశ్నించలేదు. అంటే తండ్రిని ప్రశ్నించే తత్వం రాహేలుకి ఎక్కడా లేదు. లోబడే తత్వం, లోబడే గుణం, దేవుని యొక్క మాటకి లోబడే ఉన్నది. ప్రియా సహోదరులను గమనించండి, మన జీవితాల్లో కూడా ఈ రోజులలో ప్రతి ఒక్కరూ మనం భార్య భర్తలకు లోబడి, భర్త భార్యకు లోబడి, తల్లిదండ్రులకు మనం లోబడుతుంటే ఈ జీవితాల్లో మనం కూడా గొప్పగా పరిశుద్ధంగా నడు నడుచుకోవడానికి మన జీవితాలు, కుటుంబాలు ఆశీర్వదించబడటానికి గొప్ప ధన్యతలు వస్తుంది. అయితే రాహేలు యొక్క పరిస్థితి మనం చూసినట్లయితే భర్తకు పాత్రురాలైంది, తన ప్రేమకి పాత్రురాలైంది, కానీ ఎక్కడా అడ్డం తిరగలేదు, అడ్డం తిరగకుండా ఉంది. అయితే అలా ఉన్న పరిస్థితిలో హద్దులెరిగిన స్త్రీగా ఉంది. ఎలాగంటే ఒకసారి మనం గమనిస్తే ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండు పన్నెండు వచ్చేలా మనం చదువుకున్నట్లయితే ప్రియ సహోదరులు గమనించండి. మరియు యాకోబు తాను యాకోబు తాను ఆమె తండ్రి బంధువనియు రిబ్కా కుమారుడని రాహేలుతో చెప్పినప్పుడు ఆమె పరిగెత్తుపోయి తన తండ్రితో చెప్పెను. లాబాను తన సహోదరి కుమారుడని యాకోబు సమాచారం విన్నప్పుడు అతనిని ఎదుర్కొనుటకు పరిగెత్తుకుని వచ్చి అతన్ని కౌగులించుకుని ముద్దు పెట్టుకుని తన ఇంటికి తోడుకుని పోయెను. అతడు ఈ సంగతులను లాబానుతో చెప్పెను. అప్పుడు లాబాను, నిజంగా నీవు నా ఎముకవనియు నా నా మాంసమునై ఉన్నావని అనెను. చూడండి ఎంత ప్రేమ, నా ఎముక మాంసం అంటున్నాడు లాబాను. అంతటా నెల దినములు ఆయన యొద్ద నివసించిన తర్వాత లాబాను, నీవు నీ బంధువులు అయినందున ఊరకయ్య నాకు కొలువు చేసేదవా? కొలువు చేసే విషయంలో ఊరకెందుకు, నీకేమి జీతం కావాలనో చెప్పమని యాకోబుని అడిగను. లాబాను ఇద్దరు కుమార్తెలు ఉండిరి. వారిలో పెద్దదాని పేరు లేయా, చిన్నదాని పేరు రాహేలు. లేయా జబ్బు కండ్లు గలది, రాహేలు రూపవతి సుందరనే ఉండెను. యాకోబు రాహేలును ప్రేమించి, నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసం నీకు ఏడు సంవత్సరములు కొలువు చేసింది. చూడండి, ప్రేమించే విషయంలో, ప్రేమ పంచుకున్న విషయంలో ఏడు సంవత్సరాలు ఒక్క స్త్రీ కోసం ఏడు సంవత్సరాలు ఎదురు చూడటం. ఈ రోజుల్లో అయితే ప్రియ సహోదరులరా, ఒక్క రోజు లవ్ పుట్టిందంటే రెండో రోజు చాలా దూరం, చాలా లోతులోకి దూరిపోతుంటారు. కానీ ఇక్కడ చూడండి, ఏడు సంవత్సరాలు కొలువు చేసి ఒక స్త్రీ కోసం, ఒక స్త్రీ ప్రేమను సంపాదించుకున్న కోసం యాకోబు చేసినటువంటి పని. ఆ క్రమంలో రాహేలు కూడా తన భర్త కోసం ఎదురు చూసింది. ఏడు సంవత్సరాలు ఎదురు చూసిన తర్వాత తన తండ్రి మోసం చేశాడు. తన తండ్రి మోసం చేసి యాకోబు తన బంధువు తన తన బంధువుని లాబాను మోసం చేశాడు. మోసకరమైనటువంటి పరిస్థితుల్లో దిగజారి చేస్తున్నా కానీ యాకోబు కానీ రాహేలు కానీ ఎక్కడా ప్రశ్నించలేదు. సరే, తండ్రి యొక్క మాటకు లోబడినటువంటి కుమార్తెగా ఉంది, మామ యొక్క మాటకు లోబడ్డాడు. సరే, మోసం చేశాడని గ్రహించాడు. అయినాను కానీ మళ్ళీ ఏడు సంవత్సరాలు కొలువు చేసి రెండో కుమార్తె అయిన రాహేలు కోసము రాహేలును స్వీకరించడానికి ఆ యొక్క యాకోబు ఎదురు చూస్తున్నాడు. ఈ దినాలలో పెండ్లి దినం వరకు యాకోబు ఈ ఏడు సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత ఎక్కడ కూడా రాహేలు విషయంలో తప్పుగా ప్రవర్తించు కానీ, రాహేలును అక్రమముగా ఏదైనా వారు అక్రమ సంబంధాలు పెట్టుకొని కానీ, ఒకే గృహంలో ఉంటున్నారు, ఒకే ప్రాంతంలో ఉంటున్నారు, వారిరువురు గొర్రెలు కాస్తున్నారు, వారు ఇద్దరికి చెంత ప్రైవసీ ఉంది. కానీ ఎక్కడ దేవుని విషయంలో తప్పుగా ప్రవర్తించకుండా వారు క్యారెక్టర్ని ఇరువురు కాపాడుకున్నారు. ఈ యొక్క రాహేలుకున్న గొప్ప గుణం ఏంటంటే తన క్యారెక్టర్ని భద్రపరుచుకుంది. ప్రియా సహోదరుల, ఈ దినాల్లో మనం కూడా వివాహమైందంటే ఎంగేజ్మెంట్ అనే ఒక మాట జరిగిందంటే స్త్రీ పురుషులు విచ్చలవిడిగా వారి ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు. ప్రియా సహోదరుల, ప్రభువు ఏర్పాటు చేసినటువంటి దానికోసం అనేక దినములు మనం ఎదురు చూడాలి. ఎదురు చూసి ప్రభువులో మనము నిలవబడాలి. ఒక గృహ ఒకే గృహంలో ఉన్నారు, వివాహం చేసుకోవాలని వారికి తెలుసు, మా భార్య భర్తల బంధము రెడీ అవుతుందని తెలిసినా కానీ వారు ఎక్కడ తప్పు చేసినట్టు మనం లేము. అందుకే క్రమశిక్షణ కలిగి రాహేలు నడుచుకుంది. మొదటి భార్య స్థానం కోల్పోయినప్పుడు ఆ మొదటి భార్య స్థానం కోల్పోయినా కానీ ఎక్కడ ప్రశ్నించలేడు. రెండవ భార్యగా ఉండటానికి అంగీకరించింది. తండ్రి విషయంలో ఎక్కడ తగాది పెట్టుకోలేదు, తండ్రిని ఎక్కడ ప్రశ్నించలేదు, లోబడింది. ప్రియా సహోదరులారా, అప్పుడు మనం గమనించినట్లయితే కానీ ఏడు సంవత్సరాలు పూర్తయిన తర్వాత రాహేలుని యాకోబుకిచ్చి లాబాను వివాహం చేశాడు. వివాహం చేసేంత వరకు కూడా అయితే రాహేలు ఇంతవరకు మంచిగా ఉంది. వివాహం జరిగేంత వరకు రాహేలు మంచిగానే ఉంది. తండ్రికి లోబడింది, దేవునికి లోబడింది, భర్తకు లోబడింది, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ వివాహం జరిగిన తర్వాత అక్కడ మొదలైంది రాహేలుకి పోరాటం, పోరాడే ప్ర ప్రతిమ వచ్చింది. ఎందుకంటే యాకోబుకి ఆల్రెడీ తన అక్కనే లేయతో వివాహం జరిగింది. ఈ ఇరువురికి మధ్యన వచ్చినటువంటి వివాహ బంధంలో చెల్లి అక్క మీద ద్వేషించటం మొదలుపెట్టింది. ఎప్పుడైతే అక్కని ద్వేషించటం, అక్కతో పోరాడిందో ప్రభు లేయని జ్ఞాపకం చేసుకొని లేయాకి పుత్ర సంతానం కలిగించాడు. పుత్ర సంతానం కలిగిన తర్వాత రాహేలుకి ఇంకా పోరాటం ఎక్కువైంది, పగ ఎక్కువైంది. తన అక్కకి బిడ్డలున్నారు, నాకు బిడ్డలు లేరని చెప్పేసి ఎంతగానో బాధపడింది. ప్రియ సహోదరులారా, లేయాని ద్వేషించటం మొదలుపెట్టింది. కావున తన గర్భము తెరచాలని తన గర్భం తెరచాలని యాకోబుతో యుద్ధాలు కూడా చేస్తుంది, ఎలాగైనా నాకు బిడ్డలు కావాలి అని. అయితే యాకోబు రాహేల్ని వివాహం చేసుకుని మొదలుకొని ఇక్కడ రాహేలు కూడా గొడ్రాలుగా మిగిలిపోయింది. ప్రియ సహోదరులారా, మనం గమనిస్తే దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ప్రణాళిక ఒక డిఫరెంట్గా ఉంటుంది. ఆయన చిత్తం నెరవేర్చేంత వరకు, ఆయన ప్రణాళిక ఓకే అంతవరకు మనం అనుకుంటాం, కానీ మనం తొందరపడకూడదు, ఎదురు చూడాలి. కానీ రాహేలుకి ప్రభువులో ఎదురు చూసేటువంటి గుణములు తక్కువైపోయింది. అందుకే ప్రియ సహోదరులరా, రాహేలు బిడ్డలు కావాలని యాకోబుతో తొందర చేసింది. ఆది కాండం ముప్పై అధ్యాయం ఒకటో వచనం మనం గమనించినట్లయితే, రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూసి తన అక్క యందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము నిమ్ము, లేని ఎడల నేను చచ్చెదనెను. చూడు, కఠినమైనటువంటి నిర్ణయం తీసుకునేటువంటి స్వభావం లేక దిగజారిపోయింది. మొదట గొప్పగా ఉన్నటువంటి స్త్రీ తర్వాత తర్వాత తన మనస్సు, తన యొక్క క్యారెక్టర్ని లాస్ చేసుకుంటుంది. యాకోబుతో పోరాటం చేస్తుంది, తన అక్క అయినటువంటి లేయతో పోరాటం చేస్తుంది. ప్రభు అయితే లేయ గర్భం తెరిచాడు, కానీ యాకోబు గర్భం తె రాహేలు గర్భం తెరవటానికి ఇంకా సమయం తీసుకున్నాడు. ప్రియా సహోదరులరా, అయితే ఈమె ముందు బాగానే ఉన్న తర్వాత ఈ వ్యసనానికి లోబడింది. రాహేలుకు సంతానం కోసం దేవుని సన్నిధిలో అడగలేదు, దేవుణ్ణి బ్రతిమాలలేదు. తన అత్తమామలైనటువంటి ఇస్సాకు రిబ్కాలకి చేసినటువంటి వాగ్దానాన్ని వాగ్దానాన్ని ఎక్కడ వ్యర్థపరచకుండా ప్రభువే ఒక సమయాన్ని రాహేలుని గుర్తు చేసుకున్నాడు. అప్పటికి రాహేలుకు తొందర ఎక్కువైంది. అయ్యో, నా అక్కకి బిడ్డలు ఎక్కువయ్యా, బిడ్డలు పుడుతున్నారు, నాకు లేరే, నేను గొడ్రాలైనను, నేను ఎలాగైనా బిడ్డలు సంపాదించుకోవాలి తొందరపడి ఆ స్థితిలో రాహేలు ఏం చేసిందంటే తన యొక్క దాసి అయినటువంటి బిల్హాను బిల్హాను తీసుకెళ్ళి యాకోబు దగ్గర దీని వలన నాకు సంతానం కలిగించమని, ఆ బిల్హానికి బిడ్డ పుట్టినప్పుడు ఆ యొక్క బిడ్డ బిడ్డ నప్తాలి అని కుమారుడు పుట్టినప్పుడు ఈ రాహేలు తనను చూసి సంతోషించింది. తన గర్భంలో రాబోతున్నటువంటి వాగ్దాన పుత్రుని కోసం ఎదురు చూసకుండా, దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించకుండా, దేవుని సన్నిధిలో నిలవబడకుండా రాహేలు చేసినటువంటి తప్పేంటి తెలుసా? లోకం వైపు చూసింది, ఇప్పుడిప్పుడు కాళ్ళ ముందు చూపు చూసుకుంది. గమనించండి ప్రియ సహోదరులరా, మనం కాళ్ళ ముందు చూపు ఎప్పుడూ చూడకూడదు. మనం చేయాల్సిన పని ఏంటంటే దేవుని మీద ఆనుకోవాలి, దేవుని సన్నిధిలో నిలవబడాలి, భారం కలిగి ప్రభువుని నమ్ముకోవాలి. అయితే ప్రియ సహోదరులరా, మనం చేయాల్సిన పనిని ముందు దేవునికి అప్పచెప్పండి. రాహేలు అయితే దేవునికి అప్పచెప్పలేదు. సొంతగానే తన సొంతగానే సొంత పనులు నిర్దేశించుకొని తన దాసినిచ్చి యాకోబుకి మరో సంతానాన్ని కలిగి ఆ సంతానాన్ని చూసి సంతోషించింది. అయితే దేవుని మీద ఆనుకునే గుణము కోల్పోయింది. ఇప్పుడు ఇప్పుడు మనం గమనించాలి, ఈ కాలాల్లో అయితే మనం దేవుణ్ణి ఆనుకుందాం, దేవుడిచ్చేటువంటి కృపావరములు పొందుకుందాము. ఈరోజు దేవుడు మనకి ఏదిస్తే దాన్ని సంతోషించి, ప్రభువా నాకు ఇంకా కావాల్సిన ప్రతిదీ నీవు దయచేయమని ప్రభువును బ్రతిమలాడుకుందాం. అప్పుడు ప్రభు మన కోసం సిద్ధపరచడానికి ఈవులన్నీ పరలోక పట్ల నుంచి ఒక్కొక్కటి మనకు దయచేస్తాడు ప్రియ సహోదరుల. అయితే దేవుని వలన నిందను తొలగించుకుంది.
ఎలాగంటే తన అత్తమామలు యాకోబు యొక్క ప్రణాళిక చొప్పున యాకోబు చేసిన ప్రార్థన వలన ఈరోజు రాహేలు గర్భం తెరవబడింది. తన నిందని, గొడ్రాలనేటువంటి నిందను తీసివేసుకుంది. అది ఎలాగంటే ప్రియ సహోదరులరా, యాకో రాహేలు యొక్క గర్భాన్ని దేవుడు తెరిచాడు. తెరిచి ఆమెకు చెప్పాడు, నేను నీకు బిడ్డనిస్తున్నాను అని చెప్పేసి వాగ్దానం చేసి యోసేపును ప్రసాదించాడు. యోసేపుని ఇచ్చాడు. యోసేపుని ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక వాగ్దానం చేశాడు, నీకు మరో బిడ్డని ఇవ్వబోతున్నాను కూడా. చూడండి ప్రియ సహోదరులరా, దేవుడు మనం ఒకటి అడిగితే రెండు ఇయటానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం అది అడగటానికి, దానిని పొందుకోవటానికి అప్పుడు దాకా మనం ఎదురు చూడలేకపోతున్నాం. ఎదురు చూసే స్వభావం మనకుంటే ప్రభువు నీకు నిశ్చయముగా ఇవ్వటానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. అయితే రాహేల్లో ఉన్నటువంటి ఇంకొక గుణం ఏంటంటే, అయితే భర్తతో ఏకీభవించి భర్తకి సహాయం చేసి భర్త విషయంలో సహాయం చేసేదిగా ఉంది. ఈ విషయంకి వస్తే మనము ఉండొచ్చు. కానీ రాహేల్లో కొన్ని స్వభావాలు భర్తతో సహకరించి సహాయం చేసే గుణం ఏంటి? ఎలాగంటే బేతేలుడు చేసిన నిబంధన, లాబాను కుమార్తెలలో యాకోబు బేతేలులో ఒక నిబంధన చేసుకుండు. అయ్యా నేను వెళ్తున్నాను, నా నా సహోదరుడిని ఏశావు వలని భయపడి వెళ్తున్నాను, తిరిగి నేను మళ్ళీ ఒక మరో దినాన్ని వస్తాను, వచ్చినప్పుడు ఇక్కడ నేను నీ కోసం బలిపీఠం కడతాను ముందుగా నిబంధన చేసుకుండు. ఆ నిబంధన గుర్తు చేసుకుండు. ఈరోజు యాకోబు ఇద్దరు భార్యలు బిడ్డలతోటి పిల్లలతోటి సుఖ సంతోష సంతోషమైండు. అప్పుడు భార్యలు ఇరువురిని పిలిచి అడుగుతున్నాడు, నేనైతే ఇక్కడి నుంచి బయలుదేరి లాబాను అనేక మార్లు లాభ యాకోబును మోసం చేస్తూనే వచ్చిండు. అప్పుడు బయలుదేరి నేను నా దేశానికి ప్రభువు నిబంధన చేసినట్టు నా స్థలానికి వెళ్తానని అడిగినప్పుడు ఇరువురు సహకరించారు భర్తతో. రాహేలు సహకరించింది, లేయా సహకరించింది. మనం రాహేలు గమనిస్తే సహకరించే గుణము, దే యొక్క భర్తకి సహాయం చేసే గుణం ఉంది. ఆ బేతేలు చేసే నిబంధన అనుసారంగా లాబాను కుమార్తెలు వచ్చి స్వదేశానికి వెళ్ళాలని అడిగినప్పుడు ఈ విషయంలో ఇరువురు కూడా సహాయం చేశారు. ప్రియ సహోదరులారా గమనించండి. అయితే ఆ ప్రకారంగా యాకోబు లేచాడు. తన మామయ్యకి చెప్పకుండానే తనకున్నటువంటి యావ యావత్తుని తీసుకొని బయలుదేరుతున్నప్పుడు రాహేలుకున్నటువంటి గుణము కొంత చెడ్డ గుణము ఉండే ఉంది. ఏంటంటే యాకోబు ఏం చెప్పాడంటే, ఆదికాండం ముప్పై ఐదు ఒకటి మనం గమనించినట్లయితే యాకోబు చెప్పిన మాట ఎట్లా ఉందంటే, అక్కడ యాకోబుతో నీవు లేచి బేతేలునికి వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుని ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనపడి దే కనపడిన దేవునికే అక్కడ బలిపీఠం కట్టమని చెప్పగా, యాకోబు తన ఇంటి వారితో తన యొద్దనున్న వారందరితో, మీ యొద్దనున్న అన్య దేవతలను పారివేసి మిమ్మల్ని మీరు శుద్ధిపరుచుకొనమని మీ వస్త్రములు మార్చుకొనుడి, మనము లేచి బేతేలుకి వెళదాము, నా శ్రమ దినము నాకు ఉత్తరం ఇచ్చి నేను వెళ్ళిన మార్గము నాకు తోడై ఉండిన దేవునికి బలిపీఠం అక్కడ కడదాము అని చెప్పేసి సిద్ధపరిచి అంత రెడీ చేసి భార్యను, దాసులను, పనివారిని అందరిని రెడీ సిద్ధపరిస్తే రాహేలులో ఉన్న గుణం ఏంటంటే, రాహేలు మొదట మంచిగానే ఉంది, మొదట దేవుణ్ణి ఆనుకుంది, భర్త ఎడల తండ్రి ఎడల గుణము విశ్వాసం కలిగి ఉంది. కానీ వివాహమైన తర్వాత తను కొన్ని విషయాలలో తప్పు చేస్తుంది. మొదట దేవుణ్ణి ప్రేమించట్లేదు, దేవుణ్ణి అడగట్లేదు, ఆయన చిత్తాన్ని అడగట్లేదు. అయితే ప్రియ సహోదరులరా, రాహేలు తన తండ్రి ఇంటి నుండి బయలుదేరి ఆ యొక్క దేవుడు ఆశీర్వదించిన ప్రదేశానికి వెళ్తున్నప్పుడు తన దేవుణ్ణి ఆశ్రయించకుండా తన తండ్రి గృహ దేవతలైనటువంటి విగ్రహాలను ఆమె ఏం చేసిందంటే భద్రపరుచుకొని దాచిపెట్టుకుని దొంగిలించింది. అప్పుడు లాబాను వచ్చి చూసినప్పుడు యాకోబు పని సంతానం అంతా వెళ్ళిపోయినప్పుడు ఇంట్లోకి వచ్చి చూస్తే వారి గృహ విగ్రహాలు ఉండవు. వారి గృహ దేవతల విగ్రహాలు లేనప్పుడు లాబాను పరిగెత్తుకుంటూ వచ్చి యాకోబుని యాకోబుని కలుసుకున్నప్పుడు నా గృహ దేవతలను మీరు దొంగిలించిపోతున్నారని అడిగినప్పుడు రాహేలు మోసం చేస్తుంది. ఎలా తెలుసా? ఒక గుర్రం మీద, ఒక ఒంటి మీద తను కూర్చొని దాని మీద దిక్కుండా ఒక పాత్ర మీద కూర్చున్నప్పుడు అంటే అది నేను ముట్టులో ఉన్నాను, నన్ను మీరెవరు తాకటానికి రావద్దని మోసం చేసింది. రాహేలు దేవతలను విగ్రహాలను దొంగలించింది. తన తండ్రికి అబద్ధం చెప్పింది, తన భర్తకు కూడా చూపించకుండా అబద్ధం చెప్పింది. యాకోబు ఏం చెప్పాడు, దేవుడు ఏం చెప్పాడంటే మీ విగ్రహాలను వదిలేసి మీరు బయలుదేరి వచ్చి నా కోసం బలిపీఠంకి వచ్చి బలిపీఠం మీద అర్పణలు అర్పించి నన్ను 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 ఘనపరచండి, మీకు కావాల్సిన విస్తారాన్ని నేను ఇస్తానంటే రాహేలు తన యొక్క సొంత దేవతల్ని, లోకానుసారమైన దేవతల్ని ఆశ్రయించింది. అందుకే వెళ్ళేటప్పుడు వాటిని తీసుకుని దొంగతనంగా తీసుకెళ్తుంది. రాహేలు విగ్రహాలను దొంగతనం చేసి తండ్రిని మోసం చేసింది, వాటిని పోగొట్టుకోలేదు, జీవము గల దేవుణ్ణి పోగొట్టుకుంది ప్రియా సహోదరులరా. అందుకే నింద తొలగించి ఆయన యొక్క కుమారుని గర్భాన్ని తెలిసి కుమారునిచ్చి ఆ గొప్ప నిందని తీసివేస్తే జీవము గల దేవుణ్ణి ఆశ్రయించకుండా లోకానుసారమైనటువంటి ఈ లోక విగ్రహాలని ఆశ్రయించింది. ఇంకా చూస్తే లేయా మాత్రం తన భర్త అయినటువంటి నా భర్త దేవుడే నా దేవుడు అని చెప్పేసి గొప్పగా లేయ ఉంటే, రాహేలు మాత్రం తన తండ్రి గృహదేవతలను ఆరాధించడానికి సిద్ధపడింది. అయితే మీరు ఎక్కువగా దేనిని దేనిని ప్రేమిస్తున్నారో అదే మీకు విగ్రహం అవుతుంది ప్రియ సహోదరులారా. మనం దేవుణ్ణి తప్ప దేన్నైతే మనము ఎక్కువగా ప్రేమిస్తామో, ఎక్కువగా ఆరాధిస్తామో అదే మనకి విగ్రహం అవుతుంది. ఆ లోకానుసారమైనటువంటి ఆ యొక్క విగ్రహాలను ఆరాధన పక్కన పడేసి మన ప్రభు అయినటువంటి జీవము కలిగిన తండ్రి మన కోసం ఉన్నాడని, తగు సమయంలో మనకి సమస్తాన్ని నెరవేరుస్తాడని మనం గ్రహించి వాటిని మనము స్వీకరిస్తే ప్రభువులో నువ్వు ఎప్పుడైతే మోకరిస్తావో, ప్రభు రాహేలు విషయంలో రాహేలు తొందరపడింది, గృహదేవతలను దొంగలించింది, దేవుణ్ణి ఆశ్రయించలేదు, తన నిందను పోగొట్టిన జీవము గల దేవుణ్ణి పక్కకు నెట్టింది. ఆ రీతిగా రాహేలు జీవితంలో ఇంకను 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 చూస్తే బేతేలు వెళ్ళి అక్కడ చూసినప్పుడు అప్పుడు యాకోబు తెలిసి మరిన్ని అన్ని దేవతల విగ్రహాలు పారవేసి మమ్మను మీరు శుద్ధి చేసుకున్నాడని చెప్పినప్పుడు కుటుంబంలో అన్ని దేవతలు ఉన్నాయి. ఆ అన్య దేవతల్ని పోలేదు, ఆ యొక్క శ్రమ ఉంది. ఇంకా చూస్తే రాహేలు జీవితంలో ప్రసవ వేదనతో చివరికి మరణించింది. ఎందుకంటే దేవునితో వాగ్దానం చేసినప్పుడు యోసేపు జన్మనిచ్చినప్పుడు మళ్ళీ వాగ్దానం చేస్తాను, నేను మరొక బిడ్డను నీకు తెసేస్తానని, మరొక బిడ్డని ఇస్తానని చెప్పినా కానీ ఈమె దేవుణ్ణి ఆశ్రయించలేదు, దేవుని సన్నిధిలో మోకరించలేదు, దేవుని నామాన్ని ఘనపరిచి మహిమపరచకుండా ఈమె చేస్తున్నటువంటి గొప్ప ఆమె చేస్తున్నటువంటి తప్పు ఏంటంటే ఆమె వివాహం రెండో బిడ్డకి గర్భవతి అయింది. ఆమె కంటున్నప్పుడు ఆ యొక్క ప్రసవ వేదన వస్తున్నప్పుడు ఆమె ప్రసవ వేదనలో మరణించింది. ప్రసవ వేదనలో మరణించినప్పుడు పుట్టబోయే బిడ్డకి బెనోని అని పేరు పెట్టింది. ఎందుకని బెనోని అని పెట్టిందంటే నా యొక్క వేదన పుత్రుడు. చూడండి ప్రియ సహోదరులరా, ఈ లోకంలో ఏముందో ఈ లోకంలో వదిలేసి మనం పరలోకంలో పోయినప్పుడు ఈ లోకంలో ఏది వదిలేసి పరలోకంలో మనం ఏది స్వతంత్రించుకుంటామని దేవుణ్ణి ఆధారపడకుండా ఈమె ఇక్కడ కూడా మరణించే సమయంలో కూడా ఆమె ఏం చేసిందంట, ప్రసవ వేదనలో కూడా ఆమె విశ్వాసంలోకి వెళ్ళాల. ఈ విశ్వాసంలోకి ఎల్లుంటే ఆమె జీవితం ఇంకొక రకంగా ఉండేది. విశ్వాసంలోకి వెళ్లకుండా ఆమె ఏం చేసింది, నేను ప్రసవ వేదనలో ప్రసవ వేదన పడి మరణిస్తున్నాను కాబట్టి పుట్టబోయే బిడ్డకి బెనోని అని పేరు పెట్టండి, ఇతను నాకు దుఃఖపుత్రుడు, నా చావుకి కారకుడు అని రాహేలు భావించింది. దేవుని మీద నిరీక్షణ లేదు అంటే తన చావుకి కారకుడు అతనే అని బాధపడింది. ఈ దేహంతో నివసించినంత కాలము తర్వాత విడిచిపెట్టి ప్రభువు దగ్గర నివసించడానికి ఇష్టపడటం లేదు ఈ రోజుల్లో. రాహేలు ప్రాణం పోయే సమయంలో కూడా నిరీక్షణ లేదు. ఈ భూమిపై కన్ను మూసి దేవుని దగ్గర కన్ను తెరిస్తే అక్కడ మనకి గొప్ప దీవెనలు వస్తాయి. ఆ దీవెనల కోసం ఈ లోకంలో ఆమె ఎప్పుడూ నిరీక్షణ కలిగలేదు. అందుకే యాకోబు బెన్యామీను అని బెన్ని బెన్యామీనుకి బెన్యామీను అని పేరు పెడతాడు. అంటే నా కుడి హస్తమా, నా కుడి చేతి పుత్రుడా అని పెడతాడు. బెత్లెహేములో పాతి పెట్టబడింది. ఎక్కువ సంవత్సరాలు జీవించలేదు. తన జీవితము తన నిరీక్షణ లేనటువంటి జీవితం అవటం వల్ల రాహేలు జీవితంలో మొదట్లో ఆశీర్వాదకరంగా ఉన్న తర్వాత తర్వాత చూడండి తన యొక్క జీవితంలో నిరీక్షణ లేనందువల్ల మొదటి భార్య అవ్వాల్సిన స్త్రీ రెండో భార్య అయిపోయింది. తండ్రి కాడ దొంగిలించిందని చెప్పి ఒక దొంగగా ముద్రయించుకుంది. ఇలా ఎన్ని నిందలు ఎన్ని వచ్చినప్పుడు ప్రియ సహోదరుల, మనం కూడా మన యొక్క జీవితాలలో ఒక భార్య భర్తకి తన కుటుంబ విషయాలు ఎలా సహకరిస్తుందో, తన తండ్రి విషయంలో కొందరైతే స్త్రీలు తన తండ్రి విషయంలో అన్ని సంతోషిస్తారు, తన అత్తవారింటి విషయాలకు వచ్చేలాక చాలా బాధపడుతుంటారు. ప్రియ సహోదరులారా గమనించండి, నువ్వు నీవు వివాహం చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత నీ యొక్క భర్త, నీ యొక్క భర్త సంతానం అంతా నీ వారు అవుతారు. నీ తండ్రి సంతానం నీ వారే కాదనలేదు, కానీ భర్త భర్త సంతానం మీద పక్కన శ్రద్ధ తక్కువ చూపి తండ్రి సంతానం, తండ్రికి సంబంధించిన శ్రద్ధలు ఎక్కువ చేయకూడదు. గమనించండి ప్రియ సహోదర, రాహేలు జీవితంలో అన్నీ కోల్పోయింది. చివరికి వేదనకరంగా పుత్రుడికి జన్మనిస్తూ మరణించింది. ఈ రీతిగా మనం కూడా ఈ ఈ రోజులలో ఇలా ఉండకూడదు. మనము రాహేలు వలె అవిశ్వాసంగా ఉండకుండా మనము యాకోబు ఎలాగైతే ఆ యొక్క బేతేలు ప్రాంతంలో ఆ యొక్క బలిపీఠం కట్టి దేవునికి అర్పణలు అర్పించిండో, నీవు నేను కూడా దేవునికి మన గృహములో, మన హృదయములో, మన యొక్క సన్నిధిలో బలిపీఠం కట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు అర్పిస్తే నీ జీవితం, నా జీవితం ప్రభువు వెలుగుమయంగాను ఆశీర్వాదమయంగాను చేస్తాడు. ఇట్టి ధన్యత మన కుటుంబాలందరిలో ఉంటాయి. అయితే ప్రియ సహోదరులరా, మనం రాహేలు ఎలాగైతే అనుకువగలిగి భర్తకి తండ్రికి లోబడిందో, వివాహం అయిన తర్వాత తన సమస్తాన్ని కూడా పోగొట్టుకుంది. అలా పోగొట్టుకునే స్థితిలో మనం లేకుండా ప్రభువు చెప్పే వాటికి మనము లోపడదాం. ప్రభు మాటకు లోబడి నిరీక్షణ కలిగి నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో ప్రభు నీ నా కుటుంబాలను, ప్రత్యేకించి స్త్రీలారా మీకు చెప్తున్నాను, భర్తను ప్రేమించడంలో ఎక్కడ ఎక్కడ లోటు ఉండకూడదు. ఎక్కువగా అంటే అమితమైన ప్రేమతో భర్తకి లోబడి నా యాజకుడా, నా యజమానుడా అని భర్తని ఎప్పుడైతే మనము భర్తకు లోబడతామో అట్టి కుటుంబం దేవుని సన్నిధిలో బహుగా ఆశీర్వదించబడుతుంది, దీవించబడుతుంది. ఇట్టి ధన్యత మనందరికీ ఉండునుగాక. ఆమేన్.